అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
కృష్ణా జిల్లా గుడివాడ Gudlavalleru ఇంజనీరింగ్ కాలేజీలో అమ్మాయిల హాస్టల్ వాష్రూమ్ గదిలో సీక్రెట్ కెమెరాలు పెట్టి వీడియోలు తీసి అమ్మకాలు కొనసాగించిన భాగోతం మీద పొద్దున్నుంచి రకరకాల కథనాలు, రకరకాల ఆందోళనలు జరుగుతూ ఉన్నాయి. అక్కడ విద్యార్థులైతే అర్ధరాత్రి నుంచి ఆందోళన చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించిన ఒక ఆడియో ఒకటి బయటకు వచ్చింది. ఆడియోని మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను. అసలు ట్విస్టుల మీద ట్విస్టులు బయటకు వస్తూ ఉన్నాయి. ఒకసారి ఈ ఆడియో వినండి.
అసే ఆ అక్క ఎవరో తెలిసిందే. ఆమె ఫోర్త్ ఇయర్ ఈసీని. ఆమె ఫోటో కూడా చూసామే మేము. ఆ అక్క అంటుంది రండి చూసుకుందాం, విత్ ప్రూఫ్లు కూడా ఉన్నాయి అని చెప్పి తెగించి చెప్పేస్తుంది. గ్రౌండ్ ఫ్లోర్ పై ఫ్లోర్ ఏదేదో అంటున్నారే, భయం వేస్తుంది. 2 మంత్స్ నుంచి పెడుతున్నారంట. 300 వీడియోలు బయటకు వచ్చినాయి అంట. అక్క ఏమనట్లేదు, రండి శివ రండి చూసుకుందాం అంటుంది. అందరు ఏడుతున్నారు, మాకు భయం వేస్తుంది. మా ఫ్లోర్ లోనే పెట్టారంట, ఏడుపు వచ్చేస్తుంది, చచ్చిపోదాం అనిపిస్తుంది బాబు. మేడంకి చెప్తేనేమో అదేంటి బయటకు వస్తే డ్రగ్స్ కేసులో ఇరికిస్తాము అలా ఇలా మాట్లాడుతున్నారు మేడమ్స్ ఏమో. రవీంద్రబాబు ఏమో చూసి చెప్తాడంటే, వీడియోలు చూసినాక చెప్తాడంట. నాన్ అటాచ్డ్ దాంట్లో పెట్టారంట, ఏ ఫ్లోర్ లో పెట్టారో తెలియదే. ఇప్పుడు 300 వీడియోలు అయితే బయటకు వచ్చినాయి అని మాత్రం అంటున్నారు. సీనియర్స్ ధర్నా చేస్తున్నారు, సీనియర్స్ ఏమో గొడవ పడుతున్నారు. అది మేడం వార్డెన్స్ ఏమో కర్రలు కట్టుకుని ఎమ్మడి పడుతున్నారే. కానీ సీనియర్స్ చాలా మంది ఏడుస్తున్నారే. 300 వీడియోలు 2 నెలల నుంచి జరుగుతుందంట. ఆ పిల్లేమో పొలిటీషియన్స్ అంట, మరి తెలియట్లా, అందుకనే భయపడుతున్నారు ఎవరైనా అడగడానికి. అంటే ఫేక్ న్యూస్ అంటున్నారే, ఫేక్ న్యూస్ చూసి చెప్తాం, ఇయ్యే మాటలు మాట్లాడుతున్నారు. అవే ప్లీజ్ ఎవరన్నా ఎవరి దగ్గరన్నా వీడియో ఉందో కనుక్కోండి. ఇక్కడ వీడియో ప్రూఫ్ చూపిస్తేనే మాకు మమ్మల్ని పట్టించుకుంటారంటే, లేకపోతే పట్టించుకోరంటే. అసలు ఏడుపు వచ్చేస్తుంది. మా ఫ్లోర్ లో కెమెరా దొరికిందంటే. వీడియో పెడితేనే మాకు ఏదన్నా చేస్తారంట, లేకపోతే ఏం చెయ్యారంట. అడుగుతుంటే కూడా కర్రలు పెట్టి కొడుతున్నారే, అంత ఉందే హాస్టల్లో ఇప్పుడు మా సిచ్యువేషన్. అందరు ఏడుస్తున్నారు.
అంటే మనం ఈ ఆడియో వింటే ఒకటి మాత్రం క్లియర్గా అర్థమవుతుంది. కొద్దిగా ఇది ఎడిటెడ్ ఆడియో అనేది మనకి అర్థమవుతుంది. ఎందుకంటే ఒక సైడ్ వర్షన్ మాత్రం ఈ అమ్మాయి చెప్పేది ఒకటే, అవతల మాట్లాడే వాయిస్ని కట్ చేసి ఎడిట్ చేసి పంపించారు అనేది అర్థమవుతుంది. మరి నిజంగా కాలేజ్ దగ్గర ఏం పరిస్థితి నెలకొని ఉంది? అమ్మాయిలైతే భయాందోళనలో ఉన్నారు, పేరెంట్స్ భయాందోళనలో ఉన్నారు, అంతవరకు నిజం. దీని మీద రకరకాల కథనాలు ప్రచారంలోకి వస్తూ ఉన్నాయి. పొద్దు నుంచి మనం చూస్తూ ఉన్నాం. సీక్రెట్ కెమెరాలే లేవని పోలీసులు చెప్తున్న వర్షన్ కూడా ఒకటి బయటకు వచ్చింది. అది కాక ఒక ఐదుగురు విద్యార్థుల మధ్య జరిగిన గొడవ మొత్తం ఇష్యూకి కారణమని ఒక వర్షన్ ఉంది. అంటే ట్రయాంగిల్ లవ్ స్టోరీలో నుంచి వచ్చిన గొడవలో నుంచి ఈ కథనాలన్నీ బయటకు వచ్చే తప్ప అసలు హిడెన్ కెమెరాలు అనేవే లేవు అని చెప్పేసి ఒక వర్షన్. ఇవంతా కాదు, అసలు ఏంటి కాలేజ్ దగ్గర ప్రస్తుత పరిస్థితి కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అక్కడ విద్యార్థి సంఘ నాయకులు ఆందోళన చేస్తూ ఉన్నారు.
పొద్దు నుంచి విద్యార్థి సంఘ నాయకులు అనేక మంది అక్కడికి వెళ్ళి ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. నమస్కారం అండి,
చెప్పండి.
నా పేరు కార్తిక్ అని మనం టీవీ నుంచి కాల్ చేస్తున్నాము. ఏంటి మీరు అక్కడ కాలేజీ దగ్గరే ఆందోళనలో ఉన్నారు కదా, ఏంటి అక్కడ పరిస్థితి, వాస్తవ పరిస్థితి ఏంటి?
చెప్పండి సార్. ఉన్నామండి. వాస్తవ పరిస్థితి ఏముందండి, జిల్లా యంత్రాంగం మొత్తం వచ్చింది అంటున్నారు, కానీ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది తప్పు చేసిన వాళ్ళ వెనకాల.
ఓకే, చెప్పండి.
దానివల్ల
అంటే ఇప్పుడు రెండు వర్షన్స్ ఏది నిజం అనేది కొంత మీరు చెప్పే ప్రయత్నం చేయండి మీకు తెలిసిన అంచనా మేరకు.
ఓకే సార్. ఓకే,
ఒకటి, ఏదో ఐదుగురు విద్యార్థుల మధ్య జరిగిన గొడవ తప్ప అక్కడ సీక్రెట్ కెమెరాలు ఏమీ లేవు, ఒక రూమర్ క్రియేట్ అయింది అనేది ఒక వర్షను. లేదు లేదు ఒక 2 సంవత్సరాల నుంచి ఆ సీక్రెట్ కెమెరాలు పెట్టి 300 వీడియోలు తీసి దాన్ని ఇతరులకు అమ్మాడు అనేది ఒక వర్షను. ఏది నిజం?
ఏదైతే అన్నారో ఫస్ట్ది ఇద్దరు ఒక 10 మంది ఐదుగురు మధ్య గొడవ అన్నది అది ఫేక్ సార్.
ఓకే
అది దాంట్లో ఎలాంటి వాస్తవం అనేది లేదు.
ఓకే
ఏదైతే అన్నారో 300 వీడియోస్ బయటికి వెళ్ళాయి అనేది నిజ నిర్ధారణ చేయాలి.
ఓకే.
వీడియోస్ సీసీ కెమెరా ఉన్నది వాస్తవం. అయితే ఎన్ని వీడియోస్ బయటికి వెళ్ళి వాస్తవం, అది ఎన్ని వీడియోస్ బయటికి వెళ్ళాయో ఎంతమందికి షేర్ అయ్యాయి అనేది దర్యాప్తులో తేలాలి.
సీసీ కెమెరాలు ఉన్నమాట వాస్తవమా? ఓకే
దాన్ని మనం అంచనా వేసింగా చెప్పలేము.
ఓకే ఓకే.
ఇది సార్ ఇక్కడ ఉన్న జిల్లా కలెక్టర్ గారు కానీ జిల్లా మంత్రివర్యులు కొల్లు రవీంద్ర
అక్కడ అక్కడ కాదు, అక్కడ విద్యార్థులు ఎవరన్నా ఉన్నారా? కొద్దిగా మాట్లాడించగలరా ప్లీజ్?
విద్యార్థినులు ఎవరు లేరండి ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ వర్షం పడుతుంది, వాళ్ళు హాస్టల్ దాకా వెళ్ళి వాళ్ళతో పాటు ఎంక్వైరీకి వెళ్ళారు హాస్టల్ రూమ్స్.
వాళ్ళతో మీరు మాట్లాడారా?
మేము మాట్లాడాం సార్.
ఏమంటున్నారు వాళ్ళు?
ఏమన్నాం అంటే మాకు ముందుగా మాకు సెక్యూరిటీ పర్పస్ ఏదైతే వాళ్ళు మార్నింగ్ పూట 2 వాష్రూమ్ లో తీసుకెళ్లారంట టవర్స్ ఆ యొక్క ఏదైతే ఉన్నాయో అవి తీసుకెళ్లారు.
ఓకే
దాని మీద ఏం అంచనా లేదు, దాని మీద నిజ నిర్ధారణ తేలాలి, దాంట్లోనే కెమెరాస్ ఉన్నాయని మా యొక్క అనుమానం అని లేడీస్ అంటున్నారు.
ఓకే.
ఇప్పుడు దానికి సంబంధించిన వార్డెన్ గారు సపోర్ట్ గా ఉన్నారని
వార్డెన్ గారు ఎవరికి,
ఏదైతే ఆ సపోర్ట్ గా ఉన్న అమ్మాయి ఉందో వాళ్ళందరికీ సపోర్ట్ గా ఉందని
అదే ఎవరైతే సీక్రెట్ కెమెరాలు పెట్టిన అమ్మాయి ఉందో ఆ అమ్మాయికి సపోర్ట్గా వార్డెన్ ఉన్నారు అన్నటువంటి, అంటే కాలేజీ యాజమాన్యం ఉంది అనేది ఇండైరెక్ట్గా మీ
ఆ మేడం ఇండైరెక్ట్ గా మేనేజ్మెంట్. ఎందుకంటే వార్డెన్కి మార్నింగ్ పూట కెమెరా దొరికిందని ఇచ్చిందని తెలిసింది. అదే పిల్లలందరూ కూడా మేము కెమెరా ఇచ్చాము అంటే అక్కడ ఉన్న తర్వాత 2 hours తర్వాత నాకు ఎలాంటి ఇదేమీ ఇవ్వలేదు అని మళ్ళీ మాట తిరిగేసానని చెప్పారు. ఇది ఓన్లీ స్టూడెంట్స్ అక్కడ ఉన్న ఆడపిల్లలందరూ చెప్పడం జరిగింది.
మీరు ఆ వార్డెన్ నెంబర్ ఉందా మీ దగ్గర?
ఇక్కడ ఫ్యాకల్టీ నెంబర్స్ ఇవ్వలేవు సార్ మన దగ్గర.
ఒక వాళ్ళని కాంటాక్ట్ చేసే ప్రయత్నం చేస్తే ఇంకొన్ని వాస్తవాలు బయట.
సార్ ఒకటి మేనేజ్మెంట్ ఎలాంటిది ఏదైతే ఉందో అక్కడ వార్డెన్ కానీ దానికి సంబంధించిన వర్కర్స్ కానీ లేదా ఇతర సిబ్బంది కానీ ఎవరిని బయటకు తీసుకురాకోకుండా ఏదైతే రాజకీయ ఒత్తిడితో తలొగ్గి దానికి సంబంధించిన అధికారులను కానీ లేదా టీచింగ్ కానీ నాన్ టీచింగ్ కానీ ఎవరిని బయటికి రాకుండా చేసింది.
అప్పుడు కాదండి, మేనేజ్మెంట్ అంటే చేస్తుంటే విద్యార్థి సంఘాలుగా మీరు మేనేజ్మెంట్ని అప్రోచ్ అయ్యే పని చేయలేదా? ఏంటి దాన్ని అడిగే పని చేయలేదా?
అంటే మేము ఏదైతే ఉన్నారో, ఏదైతే సెక్రటరీ గారు ఉన్నారో, ప్రిన్సిపల్ గారు ఉన్నారో వాళ్ళందరూ అప్పుడు మాకు అసలు ఏం తెలియదు, ఇప్పుడే మాకు తెలిసింది, దీని మీద మేము ఎంక్వైరీ, పూర్తి ఎంక్వైరీ చేయాలంటున్నారు తప్ప నేను ఇలా జరిగింది ఇలా జరిగింది అని కూడా ఏది చెప్పట్లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే దీనికి ప్రథమ కారణం ఏంటంటే రాజకీయ ఒత్తిళ్ళు ఉండడం First one.
హ్మ్. హ్మ్.
ఆ అమ్మాయి ఏదైతే ఈ దుశ్చర్యకు పాల్పడ్డారో వాళ్ళ వెనక ఏదైతే అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఉన్నారనేది ఒక ప్రథమ ఆరోపణ.
హ్మ్.
ఈ యొక్క దానివల్ల ఇంతవరకు ఆ తప్పు చేసిన వ్యక్తులను బయటికి తీసుకురాలేదు. ఆ పిల్లకి సకల సౌకర్యాలతో ఫుడ్ కానీ ఇతర సెక్యూరిటీ పర్పస్ కానీ అంతా చేస్తున్నారే తప్ప ఇంత ఆందోళన దగ్గర నుంచి నేను నైట్ నుంచి ఇప్పుడు వరకు జరిగిన ఆందోళనలో అలాంటి మేనేజ్మెంట్ ఒక్కరు కూడా వచ్చి సమాధానం చెప్పింది లేదు.
హ్మ్. హ్మ్.
ఏమన్నా అడుగుతుంది మాకు ఇప్పుడే తెలిసింది, ఎంక్వైరీ చేయాలి అనే సమాధానం తప్ప అది అటు కలెక్టర్ గారు దాని మీద చర్య చెప్పలేదు.
అప్పుడు సరే, పేరెంట్స్ వచ్చారా అక్కడికి?
పేరెంట్స్ ఒక 10 మంది వచ్చి వాళ్ళ పిల్లల్ని తీసుకెళ్ళిపోయారు కానీ మన ఎవరిని మనల్ని దగ్గరకు వచ్చి మాట్లాడింది లేదు.
ఓకే. ఓకే. మీరు పేరెంట్స్ సంప్రదించే ప్రయత్నం చేస్తున్నారా?
ఓకే, పేరెంట్స్ సంప్రదించి చేస్తాం కానీ ఇక్కడ వాన ఫుల్ రైన్ జరుగుతుంది, వాళ్ళు ఎటెట్టు ఉన్నారో తెలియట్లేదు.
ఓకే. Thank you అండి. Thank you.
Okay అండి.
ఇది అక్కడ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి. వాస్తవానికి అక్కడ సీక్రెట్ కెమెరాలు ఉన్న మాట వాస్తవం అంట. అమ్మాయిలు భయాందోళనలో ఉన్న మాట వాస్తవం అంట. అది ఎన్ని వీడియోలు, 300 వీడియోలని మరి ఎవరు పుట్టించారో, ఎందుకు కరెక్ట్గా అంకె చెప్తున్నారో తెలియదు కానీ, అంటే అమ్మాయిల భయంలో నుంచి 300 వీడియోలు అయితే ఉన్నాయి అనేది వాళ్ళు భయపడుతున్నటువంటి విషయం. అక్కడ విద్యార్థులు అయితే భయాందోళనలో ఉన్నారు. కానీ ఇక్కడ ఒక విషయం గమనించాలి మనం. చదువు అంటే వాస్తవానికి ఈ విషయాలన్నీ బయటకు వచ్చిన తర్వాత చాలామంది పేరెంట్స్ ఈ కాలేజీలో చదవద్దులే, అసలు చదవద్దులే, చదువుకునే చోట రక్షణ లేనప్పుడు ఇంకెందుకు చదువు మానిపించేసి పెళ్లి చేస్తే, ఏ పేరెంట్ అన్నా అలా ఆలోచిస్తే, ఇప్పుడు ఆ అమ్మాయి చదువుకి కెరీర్కి భంగం కలిగితే ఎవరు బాధ్యత వహిస్తారు చెప్పండి? దీంట్లో చాలా తెలియని అంశాలంటే మనం ఒక అడ్వకేట్ నాతో అన్నారు, ఏది అయేషా మీరా హత్య కేసులో చనిపోయిన అయేషా మీరాని మాత్రమే చూశారు. అయేషా మీరా హత్యా ఉదంతం జరిగిన తర్వాత ఆ ఇష్యూని బేస్ చేసుకొని అమ్మాయిలకి రక్షణ లేదనుకొని అనేక మంది అమ్మాయిని చదువు మార్పించిన పేరెంట్స్ని నేను చూశాను. ఇప్పుడు అమ్మాయిల కెరీర్ చాలామంది దెబ్బతిన్నట్టు కదా. అంటే ఒక అమ్మాయి మాత్రమే కాదు, చాలామంది అమ్మాయిలు బాధితులు ఉంటారు ఒక ఇష్యూలో అనేది. ఇప్పుడు ఇక్కడ కూడా మొత్తం పేరెంట్స్ భయాందోళనకు గురవుతారు. పేరెంట్స్ ఏంటి, అక్కడ ఉన్న అమ్మాయిలు భయాందోళనకు గురవుతారు, మాకు రక్షణ లేదనే భయాందోళనకు అక్కడ అమ్మాయిలు గురవుతారు. ఇక్కడ మేము ఉండలేమనుకుంటారు, ఈ సెక్యూరిటీ ప్లేస్ కాదనుకుంటారు. కొంతమంది ఈ చదువు మాకొద్దు, ప్రశాంతంగా పెళ్లి చేసుకొని మా లైఫ్ వేరే లైఫ్, ప్రైవేట్ లైఫ్ గడుపుతాం అనుకుంటారు. అలా అనుకునే అవకాశం కూడా ఉంది. ఒకవేళ వాళ్ళకి ఆలోచన రాకపోయినా పేరెంట్స్కి ఆలోచన వచ్చే అవకాశం ఉంటుంది.
ఎందుకంటే ఇది చిన్న విషయం కాదు. ఒక అమ్మాయి వాష్రూమ్లో స్నానం చేస్తున్న వీడియోనో ఇంకో రకమైన వీడియోనో బయటకు పోతే అది ఏ రకమైన ప్రకంపనలు సృష్టిస్తుంది అనేటువంటిది ఎవరికీ తెలియంది కాదు. ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి విజయ్ అనే అబ్బాయి ఉన్నాడో చాలా కథనాలు వినపడుతూ ఉన్నాయి. 100 రూపాయలకో వీడియో అమ్ముకున్నాడంట, 100 రూపాయలకో వీడియో అమ్ముకున్నాడంట. దీంట్లో నిజ నిజాలు ఇప్పుడు వాస్తవం ఏంటంటే నేను మళ్ళీ చెప్తున్నాను, ఏవి నిజాలు ఏవి పుకార్లు అనేది ఇప్పటికిప్పుడు తెలిసే పరిస్థితి లేదు. ప్రాపర్ ఎంక్వైరీ జరిగితే తప్ప నిజాలు బయటకు వచ్చే అవకాశం లేదు. కాబట్టి నేను చెప్తున్నాను, ఖచ్చితంగా ప్రాపర్ ఎంక్వైరీ జరగాలి. ఇప్పుడైతే అక్కడ కలెక్టర్ చేరుకున్నారంట, మంత్రులు చేరుకున్నారంట అక్కడికి. అంటే మనకు విద్యార్థి సంఘ నాయకులు, ఎస్ఎఫ్ఐ నాయకులతో మనం మాట్లాడాం, అక్కడ ఆందోళన చేస్తూ ఉన్నారు. వర్షం పడుతున్నా సరే ప్రభుత్వం అయితే స్పందిస్తూనే ఉందంట. మరి చూడాలి వాస్తవాలు ఏ విషయాలు బయటకు వస్తాయి అనేటువంటిది మాత్రం చూడాలి. అవసరమైతే ఆ కాలేజీ విద్యార్థులతో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేసే ప్రయత్నం నేను చేస్తున్నాను. కాంటాక్ట్ దొరకగానే మరొక వీడియోతో అక్కడ విద్యార్థులు వర్షంతో నేను మీ ముందుకు కూడా మళ్ళీ వస్తాను.